ఈ వీడియోలో బరువు తక్కువ ఉన్న బేబీస్ని ఇంట్లో చూసుకున్నప్పుడు ఎట్లా వేడిగా టెంపరేచర్ నార్మల్గా మెయింటైన్ చేసుకుంటాము అనేది మనం చూస్తాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ బేబీస్కి వార్మ్ క్లోదింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎలా మనం ఐడెంటిఫై చేయాలి? మనం నార్మలీ ఒక టెంపరేచర్లో ఎంత క్లోదింగ్లో కంఫర్టబుల్ ఫీల్ చేస్తున్నామో దానికైనా వన్ లేయర్ అడిషనల్ క్లోదింగ్ బేబీస్కి కంపల్సరీ అవసరం అవుతాయి. సో మనం టూ లేయర్స్ క్లోదింగ్ వేర్ చేస్తున్నామంటే చిన్న బేబీకి త్రీ లేయర్ క్లోదింగ్ అనేది అవసరం పడుతుంది. దీంతో పాటు టూ పాయింట్ ఫైవ్ కేజీ బరువుకైనా తక్కువ వెయిట్ ఉన్న బేబీస్కి compulsorily caps, socks and mittens అనేది ఖచ్చితంగా పెట్టాలి. నంబర్ టూ, టెంపరేచర్ మెయింటెనెన్స్కి ఇంకో ఒక important step time to time breast feeding. Regular two to three hourly on demand feeding అనేది టెంపరేచర్ మెయింటెనెన్స్కి ఒక important step. Third step, time to time బేబీస్కి temperature maintenance or temperature checking అనేది చేస్తూ ఉండాలి. దీనికి first and foremost is touch technique. అంటే బేబీ కడుపు ఆర్ అబ్డమెన్ ఎంత వేడిగా ఉందో సేమ్ టెంపరేచర్లో చేయి, కాళ్ళు కూడా ఉండాలి. So time to time back side of the hand నుంచి బేబీ టెంపరేచర్ని మనం చెక్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా బేబీ కాళ్ళు చేయిలు మాత్రం చల్లగా ఉండి కడుపు వేడిగా ఉందంటే baby mild hypothermia or cold స్ట్రెస్లో ఉండొచ్చు అనేది గుర్తించాలి. ఇది క్రాస్ చెక్ చేయడానికి ఒక థర్మోమీటర్ యూజ్ చేసి మీరు క్రాస్ చెక్ చేయండి. Normal temperature thirty six point five to thirty seven point four Celsius మధ్యలో ఉండాలి. Any temperature less than thirty six point five Celsius is considered to be hypothermia. Last but not the least, baby environmental temperature అనేది minimum twenty six degree centigrade కైనా ఎక్కువ ఉండాలి. సో వెరీ కోల్డ్ విండ్ అంటే ఓపెన్ విండోస్తో కోల్డ్ విండ్ అనేది రూమ్లో ఎక్కువ ఉండకుండా ఉండాలి. బేబీస్కి మనం టేక్ కేర్ చేసినప్పుడు A C should be set between twenty six to twenty eight degrees. Mild warmth అనేది ఉండాలి. అంటే మనం అడల్ట్స్కి ఒక ఫుల్ హ్యాండ్ షర్ట్ పెట్టుకుంటే వేడిగా అనిపించిన ఆ టెంపరేచర్ బేబీస్కి కరెక్ట్ ఉంటుంది. ఇవన్నీ స్టెప్స్ ఎన్ష్యూర్ చేయడంతో మనం బేబీస్కి కరెక్ట్ టెంపరేచర్ని మెయింటైన్ చేయగలుగుతాం. Thank you.
Audio Jungle.